మీ మమ్మీ చూడు, దీపావళి ముట్టి అంటే పటాకులు పిలుస్తుంది. చూసావా వర్ష? మనమేమో అన్ని బాంబులు కాలవద్దు అంటారు.
మీరు కాలు కాలువద్దని నేను అంటలేను. మీరు ఏం చేస్తారంటే అంత చెత్త వస్తూ ఉంటారు.
చూసావా వర్ష? దీపావళి పండుగ అంటే అంత చెత్త పడుతుంది వర్ష.
మెయిన్ వీడు వీడు మెయిన్.
పడితే కూడా కనబడవు, నువ్వు కనబడవు.
ఒక ఆరతి కనబడ్డా చాలు నాకు. మీరే కదా. ఏమైందమ్మా?
హారతులు ఇస్తున్నా కదా.
ఇంకి
వర్ష, ఇప్పుడు మమ్మీకి మనం డబ్బులు ఇవ్వాలి. వర్షగాడు షాక్ అయిపోయాడు. వర్ష, నువ్వు మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ అన్న టూ హండ్రెడ్ అన్న ఇవ్వాలి నువ్వు. మరి జమ అయ్యారా మీరు పైసలు?
మన మమ్మీయే కదా ఎడు.
చెప్పాలా? దీర్ఘ సుమంగళి భవ, సంతోషంగా ఉండు. మళ్ళీ సంతోషంగా ఉంచు.
ఫ్లవర్స్ తీసి నాకు కొన్ని అదొకటి అదొకటి మూడు ఫ్లవర్స్ తీసి.
ఈ రెండు మన గార్డెన్.
ఇటు ఇక్కడ దగ్గర కూర్చో.
మన గార్డెన్ పెట్టుకో.
అది ఉండదు, బాగుంటుంది. వర్ష, మమ్మీకి డబ్బులు. నేనే అడగ తినేవాడిని అంటాడు వాడు.
నేనే అడుగుతున్నా.
మమ్మీ కూడా ఇంచుమించు సేమ్.
డబ్బులు.
నేనే అలా అడుక్కునేవాడిని మేడం.
నేను కూడా దగ్గర దగ్గరగా అదే డబ్బులు లేవు.
మమ్మీకి డబ్బులు అంటే ఇరా, పువ్వులు ఒక దాంతో డబ్బులు అడగకు మమ్మీ అని.
తీసుకో డబ్బులు.
ఆ బోర్డు మీద ఏముందో చదువు.
ఏలు ముద్ర మనకే రాదు.
చదువు రాదా?
ఏదో ఈ
నా దగ్గర లేవు.
నాకు తెలియదు, నాకు ఏదన్నా ఒకటి.
గన్ని
మరి ఆరతి ఎందుకు తీసుకున్నావు?
గన్ని గన్ని
ఆరతి ఎందుకు తీసుకున్నావు? అవసరం లేదు. ఈ
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
నాకు తెలియదు.
నీ మనీ బ్యాంక్ ఉందా?
ఉంది.
మనీ బ్యాంక్లోకి వెళ్ళి డబ్బులు ఇయ్యి మమ్మీకి.
ఎలా ఎలా తీయాలి? అన్న తీస్తారు.
ఆ, సరే తీ, నేను ఇస్తాను ఇక మమ్మీకి ఇంత దాడు పెట్టేసుకో.
నువ్వు ఇరా, నీ దగ్గర ఉన్నాయి.
ఏ వాడు నువ్వు ఇరా, ఒక టూ హండ్రెడ్ ఇరా.
అల్లం
నీ చేతులు ఉన్నాయి కదా.
హండ్రెడ్ ఇస్తా.
ఇస్తావా?
అయ్యో హండ్రెడ్ ఉంది.
వద్దు తీ.
ఏమో తీట కూర్చో ఇక.
పెట్టు. డాడీ
ఇగో నీ మనీ బ్యాంక్ దగ్గర పెట్టుకో.
ఏ
అరే వర్ష, అశిత్ నువ్వు కూడా మనీ బ్యాంక్ దగ్గర పెట్టుకో. ఇక నీ మనీ బ్యాంక్ కూడా దగ్గర పెట్టుకో. ఇగో ఇగో మమ్మీకి ఇగో నువ్వు మమ్మీకి, నీకు కాదురా మమ్మీకి.
నా దగ్గర హండ్రెడ్ రూపీస్.
చూసా మమ్మీ మమ్మీ మంచి ఆరతులు ఇచ్చి డబ్బులు తీసుకుంటుంది.
నాకు కూడా
నువ్వు కూడా ఇరా.
మమ్మీ అయితే జమ చేసుకుంటుంది.
ఛీ పోరా.
నైన్ హండ్రెడ్ ఇచ్చినావు.
నైన్ హండ్రెడ్ పండుగ మమ్మీకి. కానీ ఇగో మీరు కూడా వచ్చి నా కాలు మొ- మమ్మీ కాలు మొ- నా కాలు మొక్కి హండ్రెడ్ హండ్రెడ్ తీసుకో దాని ఇక్కడ ఉండదు. మెల్ల మొక్కురా. మంచిగా ఉండు బిడా, మంచిగా ఉండు, మంచిగా చదువుకో.
మన బ్యాంక్
మనీ బ్యాంక్ తీసుకో. ఓ బిడ్డలు ఇవే
మమ్మీ ఒక్కట మమ్మీ కూడా ఉంది చేతులు ఒకసారి చూడు.
ఏంటి?
నావి ఇవి.
మమ్మీ రవి.
నేను హండ్రెడ్ రూపీస్ అనుకున్నా.
ఆహా, మమ్మీ తీసుకుంటుంది అనుకున్నావా? నువ్వు ఇందులో వేసుకో.
వేసుకోవాలి కొనుక్కుంటా.
ఏమైంది ఇందులో వేసుకోయే? అయ్యా నీకు జమ వేసుకుంటున్నావు కదా నువ్వు. ఇది మెయిన్ దేనికి?
వరలక్ష్మి వ్రతం.
అచ్చా అట్లా జమ చేసుకుంటున్నావు.
వరలక్ష్మి.
ఏం- అందుకే డబ్బులు అన్నీ వాళ్ళు వేస్తే మనీ పోతాయనా?
అయ్యో అడబెట్టు.
మీ మనీ బ్యాంక్లో అక్కడ పెట్టుకో. రైట్.
ఇద్దరు.
మమ్మీ చూసినావు ఎట్లా గుంజుకుంటుంది.
ఈ రవ్వ భయం అవుతుంది. పిక్ పెట్టినావా?
పిక్ ఫోటో వీడియో.